మనం ఇప్పుడు ఫస్ట్ పెట్రోల్ కొట్టించుకుని అక్కడి నుంచి బండిలో గాలి కూడా లేదు. ఒకసారి నైట్ పదకొండు అయింది, చూద్దాం. Hello everybody, welcome to Jeevan's Travel Diary. ఇవాళ వచ్చేసి మనం జస్ట్ స్మాల్ రైడ్ అనమాట ఎయిర్పోర్ట్కి. నేనైతే హైదరాబాద్ ఎయిర్పోర్ట్కి ఎప్పుడు వెళ్ళలేదు. మన ఫ్రెండ్ ఒక అబ్బాయి వచ్చాడు నాతో పాటు, తను వెనకమాల కూర్చున్నాడు. నా ఫోన్ ఇవన్నీ తను పెట్టుకున్నాడు. లాంగ్ రైడ్స్కి ఎందుకు చేయట్లేదంటే లాంగ్ రైడ్స్కి ఇంకా టైం పడుతుంది కొద్దిగా. ఎక్విప్మెంట్ అనేవి కొనాలి. ఇవాళ స్క్రీన్ గార్డ్ కొన్నాను. ఆ స్క్రీన్ గార్డ్ ఇంకా దీనికి కూడా అటాచ్ చేయలేదు. ఆ అటాచ్ చేసిన తర్వాత మనం పెద్ద రైడ్స్ ప్లాన్ చేద్దాం. ఫస్ట్ అయితే ఇప్పుడు అక్కడికి వెళ్ళి మనకి ఎయిర్పోర్ట్ వచ్చేసి ఇక్కడ నుంచి థర్టీ టూ కిలోమీటర్స్ ఉంది. ఆ thirty two kilometers up and down కాస్త సెవెంటీ కిలోమీటర్స్ అరౌండ్ అవుతుంది. సో ఒక మనం ఒక పెట్రోల్ వచ్చేసి ఇప్పుడు త్రీ హండ్రెడ్ పెట్టుకుందాం. అక్కడికి వెళ్ళిన తర్వాత ఎయిర్పోర్ట్ లో మన బడ్జెట్ లో ఏం దొరికితే అవి తిందాం, ఆర్డర్ పెడదాం. ఇప్పుడు అయితే మనం మన డిఎల్ఎఫ్ వైపు నుంచి వెళ్తున్నాం. జాగ్రత్త బ్రో, మనం మళ్ళీ కొట్టుకుంటే తల్లి నీకు. నేను మాట్లాడే నీకు వినిపిస్తున్నాయా? వినిపించలేదా బ్రో? ఒకసారి కెమెరాలో చూడు, లైటింగ్ సరిపోతుందా? విజయ్ మేము యాప్ మొత్తం ఆఫ్ చేసింది కాబట్టి మనకి లైటింగ్ కండిషన్ ఎట్లా ఉన్నా కానీ ఇట్లానే షూట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అన్నగారు వెళ్తున్నారా వెళ్ళట్లేదా? స్ట్రైటే చూపిస్తున్నా. ఓకే, ఇది కూడా ఒకటి కొనాలి బ్రో. మనం గూగుల్ మ్యాప్స్ పెట్టుకోవడానికి ఒకటి కొనాలి. హ్యాండిల్ కి మొబైల్ పెట్టుకోవడానికి ఉంటుంది కదా, మొబైల్ హోల్డర్. ఇక్కడ పెద్ద లైన్ ఉందిగా, గాలి కొట్టరంటావా బ్రో? బ్రో నీకేం తినాలని ఉంది బ్రో దారిలో? నీకేం తినాలని ఉంది దారిలో? ఏదన్నా మంచి ప్లేస్ కనిపిస్తే అక్కడ ఆపుదాం బ్రో. అక్కడ మనం కొద్దిగా ఇంట్రడ్యూస్ చేసుకుందాం మనం మన గురించి. దారిలో మంచి ప్లేస్ ఏదన్నా కనిపిస్తే అక్కడ ఆగి మన ఇంట్రో వీడియో ఒకటి చేసుకుందాం బ్రో. అక్కడ అక్కడే మనం టీ కానీ కాఫీ కానీ మనం తాగుదాం. అసలు మనం ఎయిర్పోర్ట్లోకి వెళ్ళామనుకో, మన అవుట్ ఆఫ్ the బడ్జెట్లో ఉంటాయి అన్ని. నువ్వు ఎప్పుడైనా హైదరాబాద్ ఎయిర్పోర్ట్కి వెళ్ళావా బ్రో? ఎప్పుడైనా హైదరాబాద్ ఎయిర్పోర్ట్కి వెళ్ళావా? స్ట్రైటా, ఫ్లైఓవరా, కింద నుంచా? భయ్యా కొద్దిగా గాలి ఉందా? టైర్ గాలి అంటే బ్రో ఫ్లైఓవర్ ఎక్కాలి. ఇరవై రూపాయలు అంట బ్రో గాలికి. అక్కడ అక్కడ టెన్నే తీసుకుంటారు ఏరియాని బట్టి అనమాట. ఈ గచ్చిబౌలి రాంగ్ గచ్చిబౌలి రాగానే పది రూపాయలు ఇరవై రూపాయలు అవుతుంది. మళ్ళీ అటు సైడ్ మళ్ళీ బాచుపల్లి నిజాంపేట వెళ్తే పది రూపాయలది పది రూపాయలకే దొరుకుతుంది. ఇప్పుడు గాలివాడు చాలా తక్కువ పెట్టినట్టున్నాడు బ్రో. నేను మాట్లాడేది ఏమైనా వినిపిస్తుందా నీకు? సరే మనోడికి ఏమి వినపడట్లేదు. మనోడైతే ప్రస్తుతానికి మ్యాప్ చూసి మనల్ని నావిగేట్ చేస్తూ ఉంటాడు. మనం అయితే హాయిగా మాట్లాడుకుందాం. నేనైతే నేనైతే ఎప్పుడు ఎయిర్పోర్ట్కి వెళ్ళలేదు బ్రో. వెళ్ళా ఒకసారి, కానీ అక్కడ ఫుడ్ కోర్ట్స్ ఉంటాయి. వెళ్ళాను ఒకసారి, కానీ అక్కడ ఫుడ్ కోర్ట్స్ ఉంటాయి అనమాట. ఆ ఫుడ్ కోర్ట్స్ దాకా వెళ్ళి వచ్చేసాను. నన్ను కూడా ఒకటి తీసుకెళ్లారు బ్రో ఇదివరకు. నాకు నేనుకైతే ఎప్పుడు వెళ్ళలేదు. అసలు మనం ఫ్లైట్ ఎక్కలేదు, ఎయిర్పోర్ట్ చూడలేదు. ఇవన్నీ కూడా మనల్ని ఏదో ఒక టైంలో రిజెక్ట్ చేసిన కంపెనీలే ఇవన్నీ. నాకైతే ప్రస్తుతానికి కొద్దిగా భయం భయంగా ఉంది. దీనికి మన యాక్షన్ కెమెరాకి స్క్రీన్ గార్డ్ పెట్టలేదు. ఏదైనా చిన్న రాయొచ్చి తగిలినా కానీ స్క్రీన్ ఎక్కడ బద్దలైపోయిద్దా అని చెప్పి నాకు కొద్దిగా టెన్షన్గా ఉంది. ఆడియో అయితే మంచిగానే వస్తుంది అనుకుంటున్నాను. ఎయిర్ అయితే హెల్మెట్ లోపలికి వెళ్ళట్లేదు. ఒక డిఫరెంట్ పొజిషన్లో పెట్టాను అనమాట మైక్ని. అన్నట్టు నేను చెప్తా మర్చిపోయాను మీకు, నేను అసలు మైకే యూస్ చేయట్లేదు. నేను Samsung A K G C type earphones use చేస్తున్నాను. నేను చాలా యూట్యూబ్లో టాప్ యూట్యూబర్ మోటో వ్లాగ్స్ చూశాను అనమాట. ఆ మోటో వ్లాగ్స్లో ఏదైతే క్వాలిటీ వస్తుందో అదే క్వాలిటీ మనకి ఈ ఇయర్ ఫోన్స్తోనే వస్తుంది. ఆ మైక్స్ వచ్చేసి కాస్ట్ టెన్ థౌజండ్, ఈ మైక్స్ వచ్చేసి కాస్ట్ థర్టీన్ హండ్రెడ్ రూపీస్. యాక్చువల్గా original price fourteen seventeen hundred rupees. నాకు త్రీ హండ్రెడ్ నా దగ్గర టాటా న్యూ కార్డు ఉంది. ఆ న్యూ కార్డులో కాయిన్స్ ఉన్నాయి. ఆ కాయిన్స్ యాడ్ చేసి సాంతం డిడక్ట్ చేసి మనం థర్టీన్ హండ్రెడ్కి తీసుకున్నాం అనమాట. డిప్రెషన్ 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 ఎటు బ్రో స్ట్రైటే కదా. ఇక్కడ కూడా చాలా దుమ్ము పడుతుంది. యాక్షన్ మన కెమెరా మీద చిన్న దుమ్ము పడినా కానీ ఇప్పట్లో దు ఆపుకుని మరీ దులుపుకుంటాం. అదే పది రోజులు మనం పెద్ద రైడ్ స్టార్ట్ చేయిందంటే కనుక అసలు మామూలుగా ఉండదు. దాన్ని దుమ్ము లేపి పైకి కిందకి ఎగరేసి తొక్కి నార తీస్తాం అనమాట. అలాగే హైదరాబాద్ పీపుల్ మాకైతే నిన్న ఆఫీస్లో ఈ వెడ్నెస్డే అంటే రేపు ఈ వీడియో అప్లోడ్ చేసిన రోజు కావచ్చు, లేకపోతే నెక్స్ట్ డే కానీ అప్లోడ్ చేస్తా video. Wednesday that means thirteenth and fourteenth మాకు వర్క్ ఫ్రమ్ హోమ్ ఇచ్చేసారు. హైదరాబాద్లో హెవీ రైన్స్ ఉన్నాయంట. ఇలాంటి ఎన్ని కంపెనీస్కి ఇట్లా వర్క్ ఫ్రమ్ హోమ్ అనేది డిక్లేర్ చేశారో నాకైతే ఐడియా లేదు. మీలో కూడా ఎవరికన్నా డిక్లేర్ చేశారు అని. బ్రో ఇది మెహదీపట్నం రోడ్ ఇదేనా? ఇది ఒక కన్ఫ్యూజన్ అనమాట. చిన్న ఫ్లైఓవర్ మిస్ అయ్యామంటే ఒక పక్కకి వెళ్ళాల్సిన వాళ్ళం ఇంకో పక్కకి వెళ్ళిపోతాం. ఇవాళ అయితే నాకు నమో వెంకటేశ్వర సినిమాలో బ్రహ్మానందం గారు వెంకటేష్ గారిని ఎట్లా ఎక్కిరిస్తారు, నాకు నేనుగా అట్లా అనిపించింది అనమాట. ఎవరో ఒకళ్ళు నాకు నా మీద నాకు జాలేసి ఎట్లా అనిపిస్తుంది అంటే పాపం జీవని చూస్తుంటే బాధేస్తుంది. డిప్రెషన్ లో నుంచి ఫ్రస్ట్రేషన్ లో కన్వర్ట్ అయ్యి కృంగి కృషించిపోతాడేమో అని చెప్పి భయం వేస్తుంది అని చెప్పి ఒక డైలాగ్ ఉంటుంది కదా, నేను కూడా ఆల్మోస్ట్ అట్లా కృంగి కృషి కృషించిపోతానేమో అని చెప్పి మనం ఎట్లాగూ మిడ్ నైట్ గుడ్ల గూబులం అనమాట. మనకి రెండింటి దాకా నిద్రలో నిద్రలు పట్టవు. మా రూమ్మేట్స్ ఇద్దరికి వాళ్ళకి గాడ్స్ గిఫ్ట్, స్లీప్ అనేది ఒక గాడ్స్ గిఫ్ట్ అనమాట. ఆ స్లీప్ లేకపోతే, సరైన నిద్ర లేకపోవడం వల్లే అందరికీ వచ్చే ఇబ్బందులన్నీ. నేనైతే ప్రస్తుతానికి నాకు ఏమీ లేదు. ఈసారి కనుక ఏదైనా మంచి గుడికి వెళ్తే కనుక దేవుడిని నాకు ఒక మంచి నిద్రనివ్వమని చెప్పి కోరుకుంటున్నాను. ఎందుకంటే టూ కాస్త త్రీ అవుతుంది, త్రీ కాస్త ఫోర్ అవుతుంది. సూర్యుడిని ఎవరన్నా పొద్దున్నే లేచి సూర్యుడిని చూస్తారు, నేను సూర్యుడిని చూసి పడుకుంటున్నా పొద్దున్నే. అండ్ ఇవాళ మన వర్షానికి కూడా హాలిడే అనుకుంటా. నిన్నటి నుంచి ఆఫీస్ వదిలే టైంలో చేతక్కొట్టేసింది మన మామూలుగా కాదు. ఈ తారు ఇది రాయల్ కారు అర్థం కాదు, లేకపోతే ఈ మధ్య గూండాలు కూడా తెగ వాడేస్తున్నారు యూట్యూబ్లో చాలా చోట్ల చూస్తున్నాను. అండ్ వన్ మోర్ థింగ్, నాకేంటంటే కొద్దిగా ఈ మధ్య డిప్రెషన్ అనేది ప్రతి మనిషికి ఉంటుంది. ఆ డిప్రెషన్లో మనం ఏం చేస్తాం అర్థం కాదు. మనం ఏంటంటే ఆ బాధను తట్టుకోవడానికి చాలా మంది చాలా రకాలుగా మందు, సిగరెట్లు అని చెప్పి వగేరా వగేరా కన్జ్యూమ్ చేస్తూ ఉంటారు. మనం యాక్చువల్గా చేయాల్సింది ఏంటంటే చేయకూడదే అది. మనం మందు సిగరెట్ల జోలికి అసలు వెళ్ళకూడదు. డిప్రెషన్ ఉన్నప్పుడు ఏం చేయాలంటే మంచి బైక్ రైడ్ వేయాలి. ఎందుకో చెప్తాను మీకు. మందు సిగరెట్ అనేది ఎప్పుడైనా కానీ మనం హ్యాపీగా ఉన్నప్పుడు ఫ్రెండ్స్తో కలిసి ఉన్నప్పుడు సరదాగా కొట్టొచ్చు.
అప్పుడు చాలా అవి మనకి ఇంకా ఆనందాన్ని ఇస్తాయి, మంచి ఎనర్జీ ఇస్తాయి ఎంజాయ్ చేయడానికి. అంతేగాని డిప్రెషన్లో ఉన్నప్పుడు మనము కాదని చెప్పి అట్లా ఇట్లా మందు తాగామనుకోండి ఢమ్మని పడతాం అంతే. ఆ కాస్త నేను తాగాను రా బాబు, నీకు నుంచోలేవు, పడుకోలేవు, ఊగుతూ ఉంటావు, నలుగురిలో చూసి అల్లరవుతావు, నలుగురు చూస్తూ ఉంటారు రోడ్డు మీద. నేను ఏమంటానంటే మంచి డిప్రెషన్లో ఉన్నప్పుడు మంచిగా బండిలో పెట్రోల్ కొట్టించుకుని టూ ఓ త్రీ లీటర్స్ సిటీ మొత్తం కవర్ చేద్దాం అనుకుంటే త్రీ లీటర్స్, లేకపోతే ఎక్కడికైనా దూరంగా వెళ్ళాలనుకుంటే కనుక ఫుల్ ట్యాంక్ కొట్టించేసుకుని వెళ్తా ఉంటే మన కళ్ళు వన్ ట్వంటీ ఫ్రేమ్స్ పర్ సెకండ్లో ఫోటోలు తీసి వీడియో రూపంలో మనకు బ్రెయిన్ పంపిస్తూ ఉంటాయి. మన బ్రెయిన్ ఒక ఫోటోని మర్చిపోయేలోపు ఇంకో ఫోటో వస్తానే ఉంటుంది. కానీ నీ డిప్రెషన్ నిన్ను బాధ కలిగించే విషయాలు గుర్తు చేయడానికి ఇంత చోటు అనేది కూడా ఇవ్వదు. నీకు అప్పుడు తెలుస్తుంది ట్రావెలింగ్ ఒక వాల్యూ, బైక్ రైడ్స్ ఒక వాల్యూ ఏంటంటే నువ్వు అప్పుడు ఎడిక్ట్ అవుతావు. ఈ మందు సిగరెట్లు కాదు, ట్రావెలింగ్ ముఖ్యం, బైక్ రైడ్స్ ముఖ్యం అని చెప్పి అప్పుడు నీకు అనిపిస్తుంది. Once you addicted no one can stop you towards travelling. నేను చెప్పే వర్డ్ అయితే ఇది. నేను కూడా ఇదివరకే బాధపడతా ఏదేదో చేసేవాడిని, ఇప్పుడు ఏ అలవాటు లేదు. ఎప్పుడైతే నన్ను అయితే ఏ మనిషి ఎంత ఓదార్చినా కానీ బాధ అనేది చాలా ఘోరంగా ఉంటుంది. ఆ ఘోర ఆ బాధ నుంచి నేను ఎట్లా బయటపడ్డానంటే జస్ట్ చిన్న చిన్న ఐదు వందలు ఉన్నప్పుడు జస్ట్ మంచి స్పాట్కి వెళ్ళటం కానీ, ఒక కొండలు ఎక్కటం కానీ, ఇట్లా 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 చిన్న చిన్నగా అలవాటు చేసుకున్నా. మెల్లమెల్లగా ఎడిక్షన్ అయిపోయింది. ఈ ఎడిక్షన్లో నాకేంటంటే ఆ జరిగిన విషయాలన్నీ ఏమీ గుర్తు రాలేదు. నాకు చాలా హ్యాపీగా ఉంది, ప్రశాంతంగా ఉంది. ఒక్కసారి మీకు కూడా ఎవరన్నా నిద్ర పట్టకపోతే అట్లా సిటీలో ఫుల్ పెట్రోల్ కొట్టించుకుని ఒకసారి రైడ్ ట్రై చేయండి ఎవరన్నా కానీ. మనకంత స్పీడ్ వద్దు గురు, మెల్లగా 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 బాబోయ్, we can't judge any people అమ్మా. తమ్ముడు కొద్దిగా మెల్లగెళ్ళు అని చెప్పి చెప్తాం, ఏరా పోరా తురే ఒరే ఏందరా భయ్య అని చెప్పి వాళ్ళతో మనం కొట్లాడలేం, గొడవలు ఆడలేం, మన మెంటాలిటీలే కాదు. ఎప్పుడైనా ఇయ్యగలిగితే వీడియోలో చిన్న మెసేజ్ ఇస్తాం అంతే, అంతకుమించి సరిగ్గా వెళ్ళమని చెప్పి. నా మోటో వ్లాగింగ్లో నేను కొన్ని ఎథిక్స్ పెట్టుకున్నాను అనమాట. మోటో వ్లాగింగ్ అనేది ట్రావెల్ గురించి కానీ మనం వెళ్ళబోయే ప్లేసుల గురించి మాత్రమే చెప్పాలి. ఏదైనా బ్యూటిఫుల్ ప్లేసెస్ వస్తే బ్యూటిఫుల్ ప్లేసెస్ వస్తే చూపించాలి, అంతేగాని ఎదుటోళ్ళని మనం జడ్జ్ చేసి చేయకూడదు అని చెప్పి డిసైడ్ అయ్యాను. ఎందుకంటే ఆ రైట్ మనకు లేదు. We can't correct another people. ఏదైనా కానీ డెవలప్మెంట్ అనేది ప్రభుత్వం సైడ్ నుంచి ఉంటేనే ప్రజలు పాటిస్తారు అని చెప్పి అనుకుంటూ ఉంటాను. నేను ఏమనుకుంటానంటే ఫస్ట్ ప్రజలు పాటిస్తేనే గవర్నమెంట్ వాళ్ళు ఆ ప్రజలు ఇట్లా గొడవ చేస్తున్నారు, అన్ని రూల్స్ ఫాలో అవుతున్నారు, లేకపోతే రేపు మన మీదకి వస్తుంది అని చెప్పి వాళ్ళకి ఒక భయం కదిలి ఏదైనా కానీ చూస్తారు వాళ్ళైనా. ఓకే, ఇప్పుడు ఈ ఖాళీగానే ఉంది కదా రోడ్డు, అది ఏదైనా ఒక మంచి స్పాట్ లో ఆగుదాం బ్రో. జనాల మధ్యన ఎక్కువ జనాలు ఉన్న చోట కానీ ట్రాఫిక్ ఉన్న చోట కానీ టీ షాప్ కనిపిస్తే చెప్పమాకు బ్రో. ఏదైనా ప్రశాంతమైన పీస్ఫుల్ ప్లేస్ లో ఎక్కడైనా కనిపిస్తే చెప్పు, అంతేగాని జనాల్లో ట్రాఫిక్ లో మాత్రం వద్దు. ఎన్నెన్నో డైలాగులు అన్ని పుస్తకంలో మంచి మంచి మాటలు మీకు చెప్పాలని చెప్పి అనుకుంటున్నా, కానీ ఎప్పుడైతే ఏ మినిట్ అయితే మనం బైక్ మీద కెమెరా పెట్టుకుని ఇట్లా స్టార్ట్ అయ్యామో లేదో అన్నీ మర్చిపోతాం అనమాట. అప్పటికప్పుడు గుర్తొచ్చినవి చెప్పాల్సిందే మీకు. The best thing in moto vlog is You can't lie, you have no time to tell something lie which is not ever happen. ఎందుకంటే నీకు ఆ టైం ఉండదు. నీ బండి చేయి రేసింగ్ మీద ఉంటది, నువ్వేమో మోటో వ్లాగ్ మాట్లాడుతూ ఉంటావు. ఇంకా నీ మైండ్ అనేది యాక్టివ్ గా మనల్ని సేఫ్ రైడింగ్ చేయడానికి న్యూరాన్స్ ని బాగా బిజీగా పెట్టేస్తుంది అనమాట. సో నువ్వు ఏం అబద్ధం చెప్దాం అని చెప్పి నీ బ్రెయిన్ థింక్ చేయలేదు. సో అన్ని నిజాలే చెప్తావు. ఏదైనా అబద్ధం చెప్పాలనుకుంటే బండి ఆపుకుని ఆలోచించుకుని చెప్పాలి. ఎన్నో ఏళ్ళ నుంచి అనుకుంటా ఉన్నా ఇట్లా మోటో వ్లాగ్స్ చేయాలని చెప్పి, ఈ వాళ్ళకి కెమెరా అనేది మనకి దొరికింది. ఇప్పటి నుంచి మనకి ఏ టైం అయితే మానిటైజేషన్ స్టార్ట్ అవుతుంది, అసలు మానిటైజేషన్ కోసం వెయిట్ చేయట్లేదు. I want to build memories. Two wheelers entry ఉంటుందా? వెనక్కి వెళ్ళి ఒకసారి క్యాన్సిల్ చేయదు. అసలు ఏంటి ఇట్లా చూపిస్తుంది దానిలో? Domestic departures, international departures, international arrivals, ఈ మూడు డిఫరెంట్ టెర్మినల్స్ బ్రో. ఈ ఎయిర్పోర్ట్ పెట్టేసి అక్కడికి వెళ్ళిన చూద్దాం. సరే బ్రో, మనం అయితే ఈ ఫ్లైఓవర్ కింద వెళ్ళిపోదాం. మనం ఎంత దూరం వెళ్తే అంత ఈ ఇదే లైన్లో వెళ్ళేటట్టు చూడు. టూ వీలర్స్ కి రోడ్ లో నుంచి ఎంట్రీ ఉండదు. ఎవరన్నా వస్తే ఈసారి ప్లాన్ మార్చుకోండి, ఏదైనా సర్వీస్ రోడ్ ఉంటే అటు నుంచి. మన యూట్యూబర్ మనకి జనాలు అట్రాక్ట్ అయ్యే విధంగా సబ్స్క్రిప్షన్ నోట్ చెప్దాం అంటే కనుక ఒకటి చెప్తున్నా కానీ అది బాగాలేదు అనిపిస్తుంది, రెండోసారి చెప్తున్నా అది బాగాలేదు అనిపిస్తుంది. అట్లా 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 మూడు సార్లు ప్రాక్టీస్ చేశాను, మూడు బిస్కెట్ అని. ఏదైనా మంచిగా అట్రాక్టింగ్గా చెప్పాలి ఎక్కడైనా కానీ. ఎక్కడైనా పెట్రోల్ బంక్ కనిపిస్తే పెట్రోల్ అయినా కొట్టించాలి. ఇది రెట్రో బైక్ అనుకుంటా, ఏడిపి టూ జీరో. ఇక్కడ ఏరియాలో bouncing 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 చేయండి, మనకి మంచి కంటెంట్ వస్తుంది. చేయండి చేయండి చేయండి, ఎగరేయండి తమ్ముడు, స్పీడ్ పెంచు తమ్ముడు, తమ్ముడు తమ్ముడు, అదే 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 మన కంటెంట్ వస్తుంది bro. Models models super models. కాసేపు వాళ్ళనికి వెళ్దాం బ్రో, మనకి మంచి కంటెంట్. మళ్ళీ వాళ్ళు మన కింద మీద పెట్టినా మనదే తప్ప అయిద్ది అంటావా? నా మైండ్ పట్టేసింది అబ్బా. The camera వల్ల మన హెల్మెట్ కొద్దిగా వెయిట్ ఎక్కువైనట్టు ఉంది బ్రో. కొద్దిగా ఏంటో బ్లడ్ సర్క్యులేషన్ ఆపినట్టు అనిపిస్తుంది నాకు. సో మనం ఈ ట్రాఫిక్ ఏరియా దాటిన తర్వాత ఎక్కడైనా మంచి స్పాట్లో ఖచ్చితంగా ఆపి కాసేపు ఏదన్నా తాగాలి. కూల్ కూల్గా ఏదన్నా తాగేసి. వాళ్ళు ఇప్పుడు ఆ బండి స్టంట్లో అట్లా చేశారు చూసారా, వాళ్ళ ఏజ్లో నాకు అసలు సైకిల్ కూడా లేదు. నాకు కామ కామా స్కూల్ బస్ వచ్చేది, వెళ్ళిపోయేవాడిని, స్కూల్కి వెళ్ళిపోయేవాడిని, వచ్చేవాడిని. మార్కుల విషయం తక్కువ పక్కన పెట్టండి, ఫస్ట్ అట్లీస్ట్ స్కూల్కి వెళ్ళేవాడిని, డిగ్రీ కంప్లీట్ చేసా, B Tech average or below average student. మనకి మైండ్లో అనేది ఒకటి ఉంటుంది, అట్లా ఎట్లా పక్కకు వచ్చేవారు స్వామి, అట్లా జస్ట్ మిస్ కొద్దిగా నుండి వెళ్ళి ఆ డివైడర్ కొట్టుకునే వాళ్ళం బ్రో. మన బండిలో ఎందుకో పెట్రోల్ అయిపోద్ది అని డౌట్ గా ఉంది బ్రో. ఫస్ట్ పెట్రోల్ బంక్ చూడాలి. ఆ ఫ్లైఓవర్ అనేది ఫుల్ గా ఎయిర్పోర్ట్ వరకు లేదు బ్రో. సో మనం కింద నుంచి వచ్చినా కానీ మనకు పెద్ద ప్రాబ్లం ఏం లేదు. లేకపోతే అక్కడ ఏమైనా డైవర్షన్ ఉంటుంది అంటావా దాని పైకి? ఇప్పుడు మనం కొద్దిగా ఎథిక్స్ అండ్ హ్యూమన్ వాల్యూస్ గురించి మాట్లాడు, మన ఛానల్ యొక్క ఎథిక్స్ అండ్ హ్యూమన్. కొంతమంది ఇందాక వాళ్ళ పిల్లలు మన ఎదురొచ్చి స్టంట్లు చేశారు. ఇంకా అట్లాంటి స్టంట్లు చేసినప్పుడు కూడా మనం ఏం అనుకోకుండా ఉండలేము. మనం యాక్చువల్గా కెమెరా లేనప్పుడు కూడా వాళ్ళని ఎట్లానే తిట్టుకుంటాం. ఎదుటి వాళ్ళని చిన్న చిన్న మిస్టేక్స్ అని తెలుసో తెలియకో నలుగురు రోడ్ల మీద చేస్తాం, తప్పులు చేయకుండా ఎవరున్నారులే కానీ ఇట్లాంటి చిన్న చిన్న తప్పు, చమంచ తగిన తప్పులు ఎవరన్నా చేసినా కానీ మనం చూసి చూడనట్టు వాళ్ళ మీద సెటైర్లు వేసి వాళ్ళ మనకు కంటెంట్ కావాలని చెప్పి వాళ్ళని బ్లేమ్ చేసి యూట్యూబ్లో పెడదామని చెప్పి అయితే లేదు, నేను అట్లాంటి పని కూడా చేయదలుచుకోలేదు. ఏదైనా నాకు తప్పు చేస్తున్నారు పెద్దవాళ్ళు ఏదైనా కనిపిస్తే అంకుల్ గారు సరిగ్గా వెళ్ళండి అని చెప్పి ఒక మాట చెప్పి ఊరుకుంటాం అనమాట. ఎందుకంటే మనకి మా కాలేజీలో ఉండే అనమాట, అసలు ఎవరో పాటించి మనం కూడా మన ఛానల్కి ethics and human values vision మన చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టుగా vision twenty twenty nine something ఏదో నాకు నెంబర్ గుర్తులేదు. మన మోటో బ్లాగ్ ఛానల్కి సబ్స్క్రైబర్స్ పెంచుకోవడానికి కూడా మనం కూడా విజన్ ట్వంటీ ట్వంటీ సిక్స్ అని చెప్పి పెట్టుకుందాం. ఇట్లా మనం పెట్టుకుంటే మన ఛానల్ కొద్దిగా డెవలప్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, మంచి మంచి కంటెంట్ తీయాలన్న ఇంట్రెస్ట్ మనకు ఉంటుంది. అండ్ వన్ మోర్ థింగ్ అడుగుతున్నానని చెప్పి ఏమనుకోమాకండి, just do subscribe, like and share my channel. And when subscribers grows I will tell my channel as Bada Bada Pehlwan channel. So please do. నడిపేవాడికి ఎప్పుడైనా కానీ మోటో వ్లాగింగ్ ఇంట్రెస్టింగ్గానే ఉంటుంది. వెనకమాల కూర్చున్న వాడికి పెద్ద చాలా బోర్ కొడుతుంది అనమాట. ఇది ఏముందిలే మనకి అసలు వీడియో క్వాలిటీ. ఒక్క నిమిషం, ముస్లిమ్స్ పెళ్ళిళ్ళు జరుగుతున్నాయి ఎవరో ఇక్కడ, బిర్యానీ పెడతారు, వెళ్దాం మరి. అస్సలం అలైకుం బాయ్, షేక్ బాయ్, పఠాన్ బాయ్, శివరాంపల్లి జాగీర్. ఓకే, మనం వెళ్తుంది ఎదురు వెళ్తుంది ఓలా స్కూటీస్ అనమాట. అవి రీసెంట్గా చైన్ డ్రైవ్స్ అనేవి ఇదివరకు రీసెంట్గా ఓలా స్కూటీస్ ఏంటంటే మొత్తం బెల్ట్ డ్రైవ్ వచ్చాయి మన యాక్టివా స్కూటీ కొన్న టైప్లో. ఈ మధ్య ఏందో చైన్ డ్రైవ్ వచ్చి మొన్న ఊరికే మా ఆఫీసులో ఒక అబ్బాయి, నాకైతే డబ్బులు అయితే అయినాయి కానీ మనం పెట్రోల్ బండి కొనుక్కోవడం బెటరు అనిపించింది. అంత చాలా హైట్గా అనిపించింది, ఎందుకు బ్రేకింగ్ అన్న టాప్ అని చెప్పి పడిపోతుంది. అదొక స్కిల్తో వేయాల్సి వస్తుంది బ్రేక్. దానికి కూడా ఏమన్నా చిప్స్, ఎలక్ట్రానిక్ కమ్యూనికేషన్ బ్రేక్స్ కూడా ఏమైనా ఉన్నాయేమో కనుక ఆ కమ్యూనికేషన్ కనుక ఫెయిల్ అయిందంటే దారిలో వెళ్ళి మనం ఎక్కడో చోట ఖచ్చితంగా గుద్దేస్తాం. మన కామెడీగా ఎయిర్పోర్ట్కి వెళ్ళిన తర్వాత పెట్రోల్ అయిపోవాలి, ఫ్లైఓవర్ అక్కడ పైకి వెళ్తుంది, ఇక్కడ కిందకు వచ్చేస్తుంది. ఆ మధ్యలో చిన్న కనెక్షన్ ఎందుకు పెట్టలేదు వాడు? బెనిఫిట్ ఏంటంటే మనకి మన స్క్రీన్ సపరేట్గా ఆఫ్ చేసుకోవాల్సిన పని లేదు. ఎప్పుడైతే మన వీడియో రికార్డింగ్ స్టార్ట్ అయిందో ఇమీడియట్గా విత్ ఇన్ టూ సెకండ్స్లో మన స్క్రీన్ ఆఫ్ అయిపోతుంది ఆటోమేటిక్. వీళ్ళందరూ ఎయిర్పోర్ట్ రైడ్కే అనుకుంటా బ్రో. అరే అమ్మ వీళ్ళు ఉమ్ములు కూడా వస్తున్నారు బ్రో. వీళ్ళు మెయిన్గా స్విగ్గీ జొమాటో వాళ్ళ ముందు వాళ్ళ హైదరాబాద్లో టాప్ రేసింగ్ పర్సన్స్ని తీసుకొచ్చి స్విగ్గీ జొమాటో పర్సన్స్ని తీసుకొచ్చి రేస్ పెడితే ఆల్మోస్ట్ ఇద్దరు సేమ్ అదే పొజిషన్లోకి వస్తారు. ఎందుకంటే వీళ్ళు ఆన్లైన్ డెలివరీ ప్లాట్ఫామ్స్ అనేవి ten minutes delivery, fifteen minutes delivery అని చెప్పి మనకి ప్రామిస్ చేస్తుంది. ఆ ప్రామిస్ని ఏంటంటే వీళ్ళకి ఒక టాస్క్గా వీళ్ళకి ఇస్తే వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఆ టాస్క్ని ఫుల్ఫిల్ చేయడానికి ఇంకొద్దిగా స్పీడ్ పెంచి చక రకరకాలవి జనాలకి పోలీసులకు కూడా తెలియని బొక్కలన్నింటినీ సృష్టించుకుని ఆ బొక్కలు దూరి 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 మనకి డెలివరీ చేస్తున్నారు అనమాట.
వాళ్ళది తప్పులేదు. పది నిమిషాల్లో రెండు కిలోమీటర్లు పది కిలోమీటర్ల నుంచి వచ్చే ప్రోడక్ట్ని ఎక్స్పెక్ట్ చేయటం మనది కూడా కొత్తగా తప్పే. ఓకే, మనం అయితే పెట్రోల్ అయితే కొట్టించేసుకున్నాం. ఇప్పుడు మనకి ఏ టెన్షన్ లేదు, ఎంత దూరం అయినా కానీ హాయిగా వెళ్ళి రావచ్చు. చా బ్యాటరీ ఛార్జింగ్ అయిపోయినాయి, ఛార్జింగ్ పెట్టేసాం. ఇక్కడ మన యూత్ చాలామంది పెట్రోల్ బంక్ దగ్గర టీ షాప్ ఉందన్నమాట, చాలామంది ఆగారు. మనకి యాజ్ యూజువల్గా క్రౌడ్ అంటే ఇష్టం లేదు కాబట్టి యా మనకి కంటెంట్ వస్తుంది బ్రో, కొద్దిగా వాళ్ళ వెనకమాల వెళ్దాము, తమ్ముళ్ళు బాగా ఉత్సాహంగా ఉంటారు. Let's chase those chapris. వాళ్ళు స్పీడ్గా వెళ్తున్నారు అని చెప్పి నేను కూడా స్పీడ్గా వెళ్తే నేను కూడా చప్రీని అయిపోతాను. So I'm కా I'm slowing down. వాళ్ళు వాళ్ళ లైఫ్ని రిస్క్లో పెట్టకుండా ఒక ఇరవై మంది లైఫ్ని రిస్క్లో పెడుతున్నారు బాబు. ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం ఈ దేశానికి నీ వల్ల? అరే అరే రే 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 నన్ను చూసి స్టార్ట్ చేస్తున్నారా తమ్ముళ్ళు మీరు? అది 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 thanks రా తమ్ముళ్ళు, thanks రా. కాకపోతే కొద్దిగా జాగ్రత్తగా ఉండండి రా, ఎందుకురా ఇట్లా చేస్తున్నారు మీరు? వాళ్ళు నా కెమెరాని చూసి వాళ్ళు బండెక్కి మరీ తీస్తున్నారు వీడియోలు. ఓకే, ఎస్, ఈ తమ్ముళ్ళు కొద్దిగా సేఫ్గా ఉండాలని చెప్పి రోడ్డు మీద వీళ్ళకి ఏం అవ్వకూడదు, ఎందుకంటే నేను వీళ్ళు సేఫ్గా ఉండాలని కోరుకోవట్లేదు, వాళ్ళ పేరెంట్స్ బాధపడతారని చెప్పి వాళ్ళ గురించి ఆలోచించి నేను ఏమనలేకపోతున్నాను. మీరు స్కూల్కి వెళ్ళి చదువుకుని బాగా కోట్లు లక్షలే సంపాదించవసరం లేదు, మీకు చేతనైన ఉద్యోగం చేసుకోండి, రోజు సంపాదించండి. ఎందుకు పదివేలు ఇవ్వండి, ఆ పదివేలతో మిగిలిన పదివేలతో మీకు నచ్చినట్టు ఏదో ఒకటి. Kanyakumari oh my dream ride ఎప్పుడు వెళ్తాం? ఆల్రెడీ మనం బెంగళూరు నుంచి హైదరాబాద్కి ఒక రైడ్ వేసాం six hundred. Kanyakumari is nothing but twelve hundred. ఇవాళ కొద్దిగా ఎయిర్ హెల్మెట్లోకి వస్తుంది, అది వస్తే కనుక మన ఆడియో బిస్కెట్ అయినట్టే లెక్క. కొద్దిగా జుగాడాన్ని చేయాల్సింది ఉంటుంది. నేను మనం మన ఫస్ట్ బ్లాక్లో మనం మ్యాక్సిమం ఫిఫ్టీ కూడా క్రాస్ చేయలేదు కాబట్టి మనం ఆడియో క్లియర్గా ఉంది. ఇవాళ దీని మైక్ జాతకం ఏంటో ఇవాళ ఈ రైడ్లో తెలిసిపోద్ది అనమాట. ఎందుకంటే మనం హైవేలో కొడుతున్నాం కాబట్టి. బ్రో హైదరాబాద్ ఎయిర్పోర్ట్ హైదరాబాద్లో లేదా బ్రో? ఎంత దూరం బ్రో? థర్టీ టూ కిలోమీటర్స్. మన గుంటూరు విజయవాడ కొట్టినట్టు జమ్మని కొట్టచ్చు అనుకున్నా నేను. నేను నేనేదో ఇప్పుడు దాకా స్లోగా వచ్చా కాబట్టి కొద్దిగా బోర్ కొట్టి స్పీడ్ పెంచా తమ్ముళ్ళు. Don't cross ninety eighty speed without the proper riding gears. ఎందుకు చెప్తున్నానంటే నేను ఇప్పుడు ఈ స్పీడ్ వెళ్ళాను, ఈ క్షణంలోనూ నేను నేను కూడా కింద పడవచ్చు, నాకేమైనా అయిపోవచ్చు. అయినా కానీ ఇక్కడ స్పీడ్ లిమిట్ లేదు కాబట్టి నేను కొద్దిగా స్పీడ్కి వెళ్తున్నా. సో మీరు జాగ్రత్తగా ఉండండి. ఓకే, ఇక్కడ మన డైవర్షన్ చాలా దూరం తర్వాత వచ్చింది డైవర్షను. నుంచో మన పేరెంట్స్కి చిన్న మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నాను. ఆ రోజుల్లో మన తాతలు ముత్తాతలు బాత్రూములు లేవు కాబట్టి పంచె పైకి కట్టుకొని లోటా పట్టుకొని ఊరికి దూరంగా పొలం గట్టుల్లో వాటిల్లో వీటిల్లో వెళ్ళి పని కానిచ్చేవాళ్ళు అనమాట. వాళ్ళు పనికి కానిస్తున్నారు, కానీ వారి పిల్లలకు అంటే మన అమ్మా నాన్నలకు రోడ్డు మీద పోయొచ్చు అనే స్వేచ్ఛను నేర్పించారు. మన పేరెంట్స్ ఏం చేశారంటే, మన పేరెంట్స్ కూడా మన పిల్లలకి నాన్న టాయిలెట్ వస్తుందని చెప్పి పిల్లలు ముద్దు ముద్దుగా అడుగుతుంటే రోడ్డు పక్కన బండి ఆపి కారు ఆపి ప్యాంటు జిప్పు ఇప్పదీసి మరీ పోయటం నేర్పించారు. సో మనం అది నేర్చుకున్నాం. కానీ మనం మన దేశం ఇంతకన్నా అందంగా తయారవ్వాలంటే so stop opening zips to your kids. At least eight years పిల్లల వరకు డైపర్స్ మెయింటైన్ చేయండి. ఎందుకు చెప్తున్నానంటే, whenever I go to some tourist places, అక్కడ ఎంత గ్రీనరీ ఉన్నా కానీ నాకు మాత్రం అక్కడ ఉచ్చకంపే కొడుతుంది. ఇట్లాంటి బోల్డ్గా చెప్పేస్తున్నా, ఎందుకంటే these are the facts. ఇవి మార్చుకోలేకపోతే మన కంట్రీ మన అగ్రదేశాలతో పోటీగా వెళ్ళలేదు తమ్ముళ్ళు. మనం ఎకానమీగా ఎంత ఎదిగినా కానీ ఈ సివిక్ సెన్స్లో మనం ముందుండకపోతే మనం వెనకున్నట్టే లెక్క. మనం వరల్డ్లోనే రిచెస్ట్ కంట్రీ అయినా కానీ ఈ సివిక్ సెన్స్ లేకపోతే ఒక ఫారెన్ ఒక పక్క కంట్రీ వాడు వచ్చి మన కంట్రీని లెమ్ముగానే చూపిస్తాడు అనమాట. ఏంటి బ్రో, మనం ఎయిర్పోర్ట్కి వెళ్తున్నామా విశాఖపట్నం వెళ్తున్నామా అర్థం కావట్లేదు నాకు వస్తుంది. సో లోపలికి వెళ్ళిన తర్వాత మాట్లాడదాం.